రోజు వచ్చి ఈ ప్రశ్న. What I love about Sarath sir is ఆయన ప్రతిరోజు ప్రతి సీన్కి ఆయన శరత్ కుమార్ ఆయన లైఫ్లో అన్ని చూసేశారు, అన్ని అచీవ్ చేసేశారు. గ్రీక్ వీరుడులా స్క్రీన్లో ఉన్నారు, on real life also Greek వీరుడు ఆయన. మాకు అంత ఒక స్టారు, కానీ the way he carries himself, ప్రతిరోజు మనం ఒకటి చేస్తున్నాం, అది ఫుల్గా మనం అర్థం చేసుకుని చేయాలి. ఊరికే డైరెక్టర్ చెప్పాడు కాబట్టి చేయకూడదు. సో he will ask, నిజంగా బాస్ ఈ రోజు కూడా మీ జనరేషన్ మీకంటే చిన్నోళ్ళు ఇప్పుడు అంతా ఈజీ అయిపోయింది కదా, ఇంకా సొంత ఇల్లు అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్ అని ఒక క్వశ్చన్ అడిగారు. I remember ఏదో ఒక రోజు we had this discussion Sarath sir, అప్పుడు the topic came, ఇప్పుడు లైఫ్లో మనం చాలా విషయాలు కోరుకుంటాం, దూరం నుంచి కోరుకుంటాం, కలలు కంటాం. అది ఒక్కసారి అచీవ్ అయిపోతే కొంచెం దాని విలువ తక్కువ అయిపోతుంది మన లైఫ్లో. సో శరత్ సార్ ఆయన అచీవ్మెంట్, మేము అందరూ మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం, but every day every week ఏదో ఒక అచీవ్మెంట్ చేయాలని తపన పడుతుంటాం. ఆ అచీవ్మెంట్ చేసిన తర్వాత అందరూ ఏదో ఒక టైంలో సొంత ఇల్లు చూసేసాం. ఆయన చూసారు, నేను చూసేసాను, మ్యామ్ చూస్తారు, we're the ones work the longest. అది వచ్చిన తర్వాత మేబీ నేను శరత్ సార్తో అన్నాను, ఇప్పుడు maybe 20-25 years back మిమ్మల్ని అడిగి ఉంటే అప్పుడున్న శరత్ వేరే ఆన్సర్ ఇచ్చేవాడు. So that's why this film is, మనకు ఒక విషయం నిజం అని తెలిసిన 10 సంవత్సరాలకు ఒకసారి అద్దం చూసి ఇది నిజమా అని అడిగే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే we're evolving constantly. So ఒక విషయం వచ్చిన తర్వాత ఇప్పుడు నా దగ్గర అది ఉంది, ఇంకా ఇంకో డ్రీమ్ చూద్దాం అని మనిషి వెళ్ళిపోతాడు. So Sarath Kumar has achieved so much in life. So I feel I would want to meet 25-30 year old Sarath Kumar and ask him the same question, because he has seen such a long life, she has seen such a long life of dreaming, achieving, thanking God, dreaming again, repeat.
Sarath Kumar గారు.
Adi.